హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడే చెట్లు మర్లమాతంగి చెట్టు, అలాగే సీతమ్మ తరంరాల చెట్టు అండి. వీటితో పాటు మరికొన్ని మూలికలు వేర్లతో పవర్ఫుల్ ఒరిజినల్ marugu mandu తయారు చేస్తాము. ఈ marugu mandu ఎవరైతే మన మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే మీ వశపరుచుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ మందు పెడితే చాలు. ఇక్కడ కనబడేది పౌడర్ అండి. ఈ మందుని మనం అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ కల్పిస్తే ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మన కాళ్ళ చుట్టూ తిరగాల్సిందే. రెండోది పసరండి. దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు. ఈ marugu mandu వల్ల ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్యలు కానీ ఉండవు. ఈ మందు దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. పసరును ఈ విధంగా పూస్తే చాలు. ఎంత దూరంలో ఉన్నా, ఎంత మొండి వ్యక్తులైనా సరే పూర్తిగా మారిపోయి మన చెప్పు చేతుల్లో వచ్చేయాల్సిందే. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ ఒరిజినల్ marugu manduని పొందగలరండి. ఈ marugu mandu భర్తల మధ్య విభేదాలుండి దూరంగా ఉంటున్న వాళ్ళు, అలాగే ప్రేమికులు కూడా ఈ marugu manduను వాడి వాళ్ళని మీ వశపరుచుకోవచ్చు.
భార్య.
మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి.